Hello friends, welcome to My Thought channel. ఈ వీడియోలో మనం 2000 ఉద్యోగాలతో ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ నోటిఫికేషన్ సంబంధించి విద్యార్హతలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్కి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చండి. దీనిలో 2000 పోస్టులు ఉన్నాయి. వీటిలో జనరల్ అభ్యర్థులకు 989, ఈడబ్ల్యూ వర్గానికి 113, ఓబీసీలకు 417, ఎస్సీలకు 360, ఎస్టీలకు 121 ఖాళీలు ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. గ్రేడ్ 2 కేటగిరీ కింద అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. రెండు దశల రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక విధానం ఉంటుంది. అర్హతలు ఈ విధంగా ఉండాలని: గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ ఉత్తీర్ణులై అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. దరఖాస్తు నాటికి 18 నుండి 27 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. రాత పరీక్షలు ఎంపిక ప్రక్రియలో ట్రయల్ 1, ట్రయల్ 2, ట్రయల్ 3 దశలు ఉంటాయి. ఇందులో ట్రయల్ 1 ఎగ్జామ్ ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు. ఇందులో 100 మార్కుల ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఇస్తారు. General awareness, competitive aptitude, numerical, analytical, logical ability and reasoning, English language, general study విభాగాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. విభాగానికి 20 ప్రశ్నలు ఇస్తారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున మొత్తం 100 మార్కులు ఉంటుంది. మైనస్ మార్కులు కూడా ఉంటాయి. ప్రతి తప్పు సమాధానానికి పావు మార్కు కోత విధిస్తారు. పరీక్ష సమయంలో గంట. ఇందులో అర్హత సాధించాలంటే అభ్యర్థులు నిర్దేశిత కటాఫ్ మార్కులు తెచ్చుకోవాలి. జనరల్ అభ్యర్థులకు 35, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 34, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 33 మార్కులను కటాఫ్గా నిర్ణయిస్తారు. ఈ పరీక్షల పూర్తి ప్రతిభ ఆధారంగా ఖాళీలకు 10 రెట్ల మందిని రెండవ దశకు అనుమతిస్తారు. రెండవ దశలో టైర్ 2లో ఎగ్జామ్ డిస్క్రిప్షన్ విధానంలో 50 మార్కులు ఉంటుంది. వ్యాసానికి 30 మార్కులు, ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్ రైటింగ్కు 20 మార్కులు కేటాయిస్తారు. పరీక్ష సమయం గంట. ఇందులో అర్హత సాధించాలంటే 33% మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. మొదటి రెండు దశలు చూపిన ప్రతిభ ఆధారంగా ఖాళీలను 5 రేట్ల మందిని మూడో దశకు షార్ట్ లిస్ట్ చేస్తారు. మూడో దశలో ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి 100 మార్కులు కేటాయిస్తారు. ఇందులో భాగంగా సైకోమెట్రిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. మూడో దశలో చూసిన ప్రతిభ ఆధారంగా వ్యక్తిగత వెరిఫికేషన్, తుది జాబితా రూపొందిస్తారు. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. పరీక్ష తేదీలు, సమయాలు, ఇంటర్వ్యూ తేదీల సమాచారాన్ని ఈమెయిల్ పంపించడం జరుగుతుంది. ముఖ్య సమాచారం తెలుసుకుందాం. దరఖాస్తు ఫీజు వచ్చేసి పరీక్ష ఫీజు 100 మార్కులు, రిక్రూట్మెంట్ ఛార్జీలు 500. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు, మహిళా సైనికులకు రిక్రూట్మెంట్ ఛార్జీలు చెల్లిస్తే సరిపోతుంది.
పరీక్ష కేంద్రాలు గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. అభ్యర్థులు గరిష్టంగా 3 పరీక్ష కేంద్రాలు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 9, 2021. అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్ www.mha.gov.in ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం నేను డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇదండి ఈ సమాచారం. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my thoughts.